Welcome to plus T V. Sciatica, low back pain, దీంతో చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. అసలు ఈ సయాటికా ఎందుకు వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి, పూర్తిగా వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు కైరోప్రాక్టిక్ dr mahesh గారు. Hi sir, ఎలా ఉన్నారు?
hi అండి. ఫైన్ మేడం, మీరు ఎలా ఉన్నారు?
Fine sir. Sir, ఈ సయాటికాతో చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు, back pain అంటే నడుము నొప్పితో చాలా ఇయర్స్గా కూడా సఫర్ అవుతూ ఉన్నారు.
okay okay
ఒకవేళ ఇలా మెడిసిన్స్ వేసుకుంటున్నా, ట్రీట్మెంట్ తీసుకుంటున్నా కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు మళ్ళీ వస్తూ ఉంది.
అవునండి. అవునండి.
అసలు ఈ సయా ఈ కైరోప్రాక్టిక్లో అసలు దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది? ఒకవేళ తీసుకున్న తర్వాత ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుందా, తగ్గిపోతుందా, లేదా అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలా?
ఓకే ఓకే
దీని గురించి పూర్తి డీటెయిల్స్ మాకు వివరిస్తారా?
సయాటికా అనేది అది ఒక మన బ్యాక్ సంబంధించిన ఒక నర్వ్ కంప్రెషన్ అండి.
ఓకే
లో back pain వస్తుంది. రీజన్స్ ఏంటంటే రీజన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే
హెవీ వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల, గుడ్ పోస్చర్లో కూర్చోపోవడం వల్ల, లాంగ్ స్టాండింగ్ వల్ల, కొన్ని ఇంటర్నల్లీ ఫిజికల్ ఎక్కువసేపు సిస్టమ్ మీద కూర్చోవడం వల్ల, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలా ఈ ఇంజురీస్ చాలా ఫేస్ అవుతుంటారు.
ఓకే ఎక్కువసేపు సిస్టమ్ ఎదురుగా కూర్చున్నా వస్తుందా? ఓకే. అవును అవునవును.
ఎప్పుడైతే మన వర్టిబ్రా spine లెవెల్లో చాలా కంప్రెషన్ లెవెల్ బాగా ఉంటుందో సయాటిక్ నర్వ్ కంప్రెషన్ అవుతుంది.
ఓకే ఓకే
సయాటిక్ నర్వ్ కంప్రెషన్ అవ్వడం వల్ల వాళ్ళ లో back pain వస్తుంది, బాడీ స్టిఫ్నెస్ అయిపోతుంటుంది, they can't able to bend.
okay.
Severity ఎప్పుడు అవుతుందంటే ఒక one side left side or right side buttock side నుంచి వెళ్ళి పెయిన్ రావడం, టింగ్లింగ్ సెన్సేషన్ రావడం, ఆ పెయిన్ అనేది డ్రాగెంట్లు కిందికి వెళ్ళిపోవడము, కాఫ్ మజిల్స్ కానివ్వండి, కింద యాంకిల్ ఎలా కానీ నమ్నెస్ అయిపోవడం, మజిల్స్ అన్ని వీక్ అయిపోవడం, ఇవన్నీ జరిగి పేషెంట్ వాళ్ళు నడవలేక స్థాయికి వెళ్ళిపోతారు.
ఓకే.
కంప్లీట్ బెడ్ రెస్ట్ అంటారు, సివియర్ మెడికేషన్ యూజ్ చేస్తుంటారు. లాట్ ఆఫ్ థింగ్స్ రీజన్ చాలా ఉంటాయి. విటమిన్ డి డెఫిషియన్సీ కావచ్చు, Sedentary life injury కావచ్చు, కొంతమందికి injury, fractures, lot of reasons are there.
Okay.
దానివల్ల ఇంకా జిమ్ ఎక్విప్మెంట్స్ వల్ల కూడా హెవీ వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల మజిల్ స్పాజమ్ అవుతుంది.
Okay.
Correct time correct treatment లేకపోవడం వల్ల ఈ నర్వ్ కంప్రెషన్ చాలా ప్రొట్రూషన్ అయిపోయి సివియర్ back pain రావడం జరుగుతుంది. సివియారిటీ హై అయిపోతే దానికి మనం ఒకటి ఒక మార్గం ఉంటుంది, సర్జరీ ఉంటుంది. సర్జరీ వెళ్ళి ఆ నర్వ్ కంప్రెషన్ దాన్ని డీకంప్రెషన్ చేసి they get normal.
Okay.
అది ఇవాళ రేపు టెక్నాలజీతో మీరు సర్జరీ చేసి they will become normal position.
Okay.
So ఈ కైరోప్రాక్టిక్ ఎలా అంటే madam, without any medications, without any electronic modalities, surgeries ఏం లేకుండా, ఎస్ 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 ఎటువంటి మెడిసిన్ లేకుండా పేషెంట్కి ఒక level stage one two three four ఉంటుంది.
Okay. ఎటువంటి మెడిసిన్స్ అనేది లేకుండా.
ఓకే, పెయిన్ టాలరేబుల్ అవుతున్నది, is okay fine అన్నప్పుడు దాన్ని మనం కంప్రెషన్ నర్వ్ని డీకంప్రెషన్ చేసి రిలీజ్ చేస్తాం.
ఓకే.
కైరోప్రాక్టిక్ ఎలా ఉంటుంది madam, manipulation therapy madam.
Okay.
Manipulation అంటే slow sliding gliding vertebras movement ఇస్తాం కాబట్టి ఇది దీన్ని సమ్వాట్ will give pressures పెట్టి హెవీ థ్రస్ట్ ప్రెషర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే డీకంప్రెషన్ నర్వ్ని జస్ట్ మనం డీకంప్రెషన్ లాగి తీసేస్తే it will normal అయిపోతుంది.
So pain బాగా వస్తున్నప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ రిలీఫ్ ఉంటుందంటారా ఈ కైరోప్రాక్టిక్లో?
ఇన్స్టెంట్ రిలీఫ్ ఉంటుంది మేడం. పెయిన్ ఆబ్వియస్లీ ఉంటుంది.
ఓకే. మళ్ళీ ఎన్ని రోజెస్ ఎన్ని రోజులకి అది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
అంటే లెవెల్ ఆఫ్ కంప్రెషన్ అండి.
ఓకే.
నర్వ్ ఎంత లెవెల్ ఆఫ్ కంప్రెషన్ ఉంది అంటే పేషెంట్ పడే వాళ్ళ పెయిన్ స్టేజ్ బట్టి ఎంతవరకు సివియర్ ఉన్నది, వాళ్ళు లేవలేని నడిచే పొజిషన్ ఉన్నా లేరా, కంప్లీట్ బెడ్ రిడెనా, నమ్నెస్ బాగా వచ్చి స్పర్శ లేకుండా ఉందా, దాన్ని బట్టి మనం we can have three four sessions complete చేసుకుంటే they'll get normal.
ఓకే. వాళ్ళ కూడా స్టేజ్ని బట్టి, లెవెల్ ఆఫ్ స్టేజ్. ఓకే. ఓకే. so మైల్డ్గా ఉన్నప్పుడు, అంటే అసలు సివియర్గా ఉన్నప్పుడు ఎన్నెన్ని డేస్కి ఒకసారి ఈ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది?
వీక్లీ వన్స్ తీసుకుంటే చాలు మేడం.
ఎవరికైనా సరే, తక్కువ ఉన్నా సరే, ఎక్కువ సివియర్గా ఉన్నా సరే వీక్లీ వన్స్ తీసుకోవాలి.
ఎవరికైనా ఎవరికైనా ఎస్ తక్కువ ఉన్నప్పుడు రెగ్యులర్గా కైరోప్రాక్టిక్ సెషన్స్ వెళ్ళకూడదు. Because Heavy thrust వల్ల సైడ్ ఎఫెక్ట్ లైట్గా ఉంటాయి.
okay. ఓకే.
అంటే ఆల్రెడీ పెయిన్తో ఉంటుంది, ఆల్రెడీ ప్రెషర్ పెట్టి థ్రస్ట్ చేస్తే it become more pain. Some time vigorous అయిపోయి వియర్ అండ్ టీర్ ఉంటుంది మజిల్స్ వల్ల, సాఫ్ట్ టిష్యూ డ్యామేజ్ అవుతాయి. So patients we should give rest. Rest ఇచ్చి ఎక్సర్సైజ్ చేస్తూ కొన్ని ఇంట్లో హోమ్ రెమెడీస్ ప్రాక్టీస్ చేస్తూ మెడిసిన్ చేస్తూ వస్తే.
okay. ఓకే. ఈ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఇంకా మిగతా ఏ అసలు ఈ back pain రావడానికి ఏమేం రీజన్స్ అవన్నీ అవాయిడ్ చేయాలంటారా కంప్లీట్గా?
ఎస్ మేడం, అవాయిడ్ చేయడం, కంప్లీట్ వెయిట్ లిఫ్టింగ్ చేయడం, లాంగ్ సిట్టింగ్ అవాయిడ్ చేయడం.
ఓకే. బట్ జాబ్ చేసే వాళ్ళు కంపల్సరీ సిస్టమ్ ముందు కూర్చోవాల్సి ఉంటుంది. వాళ్ళకి ఆల్రెడీ back pain ఉన్నా కూడా తప్పదు, వాళ్ళ జాబ్ Profession అదే కాబట్టి.
Yes madam.
సో వాళ్ళు ఎలా అవాయిడ్ చేయగలగాలి Situation?
Yes madam, good question. Job చేసే వాళ్ళు ఎవ్రీ వన్ అవర్కి they have to get up, లేసి ఒక టెన్ మినిట్స్ వాకింగ్ చేసి they have to do కాన్స్టెంట్గా they have to do small small exercise stretching చేస్తే they will be normal అండి.
ఓకే. కాన్స్టెంట్గా అలా కూర్చోకుండా. Okay. Okay.
Daily physical activity is mandatory.
Okay.
కొన్ని X stretching exercise, strengthening exercise చేస్తే it become normal అవుతుంది అండి.
ఓకే. సో ఒకసారి కైరోప్రాక్టిక్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని మంత్స్కి ఇంకా వీక్లీ వన్స్ అని అన్నారు, ఇది ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది అసలు? ఈ
Till unless until patient I'm looking normal, నాకు ఈ పెయిన్ లేదండి, మజిల్స్ వీకేజ్ లేవు, కంప్లీట్ తగ్గిపోయే వరకు you can come కంటిన్యూ చేయొచ్చు, then no issues.
కంప్లీట్గా తగ్గిపోయింది అప్పటి వరకు కంటిన్యూ చేయాలి. Okay. So sir, once ఒకసారి chiropractic treatment తీసుకునేటప్పుడు కంప్లీట్ గా తగ్గిపోయింది అన్న తర్వాత ట్రీట్మెంట్ ఆపేయొచ్చు అన్నారు.
Yes madam.
మళ్ళీ ఫ్యూచర్ లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయా సార్?
ఫ్యూచర్లో మేడం వచ్చే ఛాన్సెస్ ఉంటాయని అని పర్టికులర్ చెప్పలేము. పేషెంట్ వాళ్ళ కండిషన్ బట్టి మేడం. Nerve Compression severity ఉంటే మేబీ కమ్ రావచ్చు మళ్ళీ జనరల్గా.
okay. సో అదే మళ్ళీ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
Yes yes exercise madam, main thing exercise permanent solution for all thing.
Okay. Okay.
Exercise మంచిగా చేసుకొని, హోమ్ రెమెడీస్ చేసుకొని, వెయిట్ లిఫ్ట్ చేయకుండా, long standing, long sitting, posture కరెక్ట్గా పెట్టుకొని every half an hour walking చేస్తుంటే పర్మనెంట్.
కార్డియో ఎక్సర్సైజెస్ ఫైన్ అంటారా? అంటే వెయిట్ లిఫ్టింగ్ చేయొద్దు అన్నారు, జస్ట్ వాకింగ్ చేయొచ్చు, లేదంటే కార్డియో ఎక్సర్సైజెస్ ఇవి ఫైన్.
కార్డియోకి ఎక్సర్సైజ్ దీనికి ఏం రిలేటెడ్ ఏం లేదండి.
జస్ట్ ట్రెడ్మిల్, సైక్లింగ్ ఇలాంటివన్నీ చేసుకోవచ్చు ఎక్సర్సైజెస్.
ట్రెడ్మిల్ చేసుకోవచ్చు అండి, నో ఇష్యూస్. ఒక
సో ఇలాంటివన్నీ చేయడం వల్ల ఇంకా ఫ్యూచర్లో అనేది ఒకసారి కైరోప్రాక్టిక్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటివి రాకుండా problem కంప్లీట్గా solve అయిపోతుంది.
ఫ్యూచర్ రాకుండా. Yes yes madam, problem complete call చేసుకోవచ్చు madam.
Thank you so much sir.
Thank you, thank you so much.
Thank you.